అందరికీ నమస్తే అండి. కోట వినుత కేసులో చాలామంది రకరకాలుగా స్టోరీలన్నీ చెప్పుకొస్తున్నారు కదా. నిన్న మొన్న మనం సాక్షిలో కూడా చూసాం. దాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఆపాదిస్తూ ఒక కొత్త స్టోరీ చెప్పుకొచ్చారు. ఐదు కోట్ల రూపాయలు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఐదు కోట్ల రూపాయలు వినుత గారికి ఇస్తానని చెప్పేసి అని ఒప్పందం కుదుర్చుకున్నారు, ఇది సీటు కోసం. సో చాలా స్టోరీలు చెప్పుకొచ్చారు. సేమ్ స్టోరీని మా జోసెఫ్ అని చెప్పేసి అని ప్రశ్న యూట్యూబ్ ఛానల్, అంటే న్యూట్రల్ ముసుగులో ఉండే కొంతమంది కుహాన మేధావులు, వీళ్ళు చెప్పే స్టోరీలు సేమ్ యాజ్ it is ఉంటుంది. రెండు రోజుల ముందు సాక్షిలో వచ్చింది, దాన్నే వీళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. నేను ఒక వీడియో చేసుకొచ్చాడు. ఆ వీడియోలో ఏమని మాట్లాడతారంటే, ఒక ఐదు కోట్ల రూపాయలకు ఒప్పందం జరిగినట్టు. నేను చెప్పడం ఎందుకు, మనోడి మాటలోనే వినిపిస్తా, కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది, ఏమనుకోమాకండి.
మాట్లాడితే మాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. కోట వినుత ఆవిడ భర్త అరెస్ట్ అవుతున్న టైంలో చెన్నై పోలీసులు వాళ్ళను, తమిళనాడు పోలీసులు వాళ్ళను వచ్చి తీసుకువెళుతున్న టైం
ఒక్క నిమిషం ఉండండి.
టైంలో వాళ్ళు మాట్లాడిన ఒక మాట, బొజ్జల సుధీర్ రెడ్డి దీని వెనకమాల ఉన్నాడు అని చెప్పండి. ఈ స్టేట్మెంట్ ని కాసేపు పక్కన పెడితే మేము అక్కడ ఉన్న లోకల్ నాయకులతో, కార్యకర్తలతో, జనసేన పార్టీ కార్యకర్తలతో మాట్లాడితే చాలా అన్యాయం జరిగింది కోట వినుత అనే అమ్మాయికి వాళ్ళ కుటుంబానికి అనేది అక్కడ నుంచి వచ్చిన ఒక వాదన, జనసేన పార్టీ కార్యకర్తలు చెప్పిన ఒక వాదన. ఏం అన్యాయం జరిగింది? ఈ కోట వినుత అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా గ్రౌండ్ లెవెల్లో చాలా పనులు, జనసేన పార్టీకి సంబంధించిన పనులు క్రియాశీలకంగా వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేశారు, ఆవిడ ఆవిడ భర్త. అయితే ఇట్లా పార్టిసిపేట్ చేసి తను ఒక ఎమ్మెల్యే టికెట్ ని కాళహస్తికి సంబంధించి ఎక్స్పెక్ట్ చేశారు జనసేన పార్టీ తరఫు నుంచి. పొత్తుల్లో భాగంగా జనసేన పార్టీకి సంబంధించిన సీటు తెలుగుదేశం పార్టీకి వెళ్ళటం జరిగింది. జనసేన పార్టీకి సంబంధించిన ఒక పెద్ద నాయకుడు మధ్యవర్తిత్వం చేసి మధ్యవర్తిత్వం చేసి నీకు నీకు నువ్వెంత ఖర్చు పెట్టావో దాంట్లో అట్లీస్ట్ ఒక హాఫ్ అయినా నేను నీకు ఇప్పిస్తానమ్మా, నువ్వేం బాధపడకని చెప్పని దాదాపు ఒక ఐదు కోట్లకి డీల్ కుదుర్చుకున్నారు అనేది మాకు విశ్వసనీయ వర్గాలు చెప్పిన సమాచారం. ఒక ఐదు కోట్లకి అంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడినందుకు గాను సరే వాళ్ళకి సీట్ ఇద్దాం, నీకు ఎంత ఇస్తాను అమౌంట్ అని చెప్పని చెప్తే, ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆశించిన సీట్ రాకపోయేసరికి నిరుత్సాహంలో ఉన్న వీళ్ళు సైలెంట్ గా ఉండిపోయారు. ఆ తర్వాత కలిసి ప్రచారం చేశారు. ప్రచారం చేయడంతో పాటు అక్కడ కాళహస్తి సీటు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. ఓకే, గెలుచుకున్న తర్వాత ఒప్పుకున్న డబ్బులు ఇతను ఇవ్వాలి కదా, ఎవరు? తెలుగుదేశం పార్టీ నుంచి సీటు పొందిన వ్యక్తి బొజ్జల సుధీర్ రెడ్డి.
అతను ఎందుకు ఇస్తాడు? బొజ్జల సుధీర్ రెడ్డి ఎందుకు ఇస్తాడండి? ఏమన్నా బుర్ర ఉండి ఏమైనా మాట్లాడుతున్నావా? ఇప్పుడు కోట వినుత, బొజ్జల సుధీర్ రెడ్డి ఒకే పార్టీకి చెందిన వ్యక్తులు కాదు కదా. కోట వినుత ఏమో జనసేన పార్టీ, బొజ్జల సుధీర్ రెడ్డి ఏమో తెలుగుదేశం పార్టీ.
ఒకవేళ వీళ్ళిద్దరు ఒప్పందాలు కుదుర్చేసుకొని వీళ్ళిద్దరు సీట్లు త్యాగాలు చేసుకొని నువ్వు నాకు ఐదు కోట్లు ఇయ్యి నేను పోటీ చేసేస్తానని చెప్పేసి వీళ్ళలో వీళ్ళే డిసైడ్ అయిపోతే అధిష్టానాలు ఎందుకండి? నిర్ణయించేది ఎవరు? పైన అధిష్టానం కదా. సీటు ఎవరికి కేటాయించాలనేది పొత్తులో భాగంగా ఇద్దరు అధినాయకులు కూర్చొని మాట్లాడుకునే వ్యవహారం. మధ్యలో వీళ్ళిద్దరు ఎందుకు మాట్లాడుకుంటారు? బొజ్జల సుధీర్ రెడ్డి వీళ్ళకి ఎందుకు ఐదు కోట్లు ఇస్తాడండి? ఏమన్నా లాజిక్ అసలు? అదే మనం మాట్లాడేటప్పుడు కొద్ది ఇంగిత జ్ఞానం మనకు ఉండాలి. ఒకవేళ కోట వినుత గారు మాట్లాడుకోవాలి ఎవరితో మాట్లాడుకోవాలి? వాళ్ళ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుకోవాలి, అవునా? వాళ్ళతో కదా మాట్లాడుకోవాల్సింది. బొజ్జల సుధీర్ రెడ్డితో ఎందుకు మాట్లాడుకుంటారు? ఆ మధ్యలో ఉన్న జనసేన మధ్యవర్తిత్వం వహించాడు కదా, ఆ నాయకుడి పేరేంటి? ఎందుకు ఊరికే తమిళ కూడా ఇక్కడ పెడుతున్నాను చూడండి ఒకసారి. చేతకాని నాయకత్వం అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఒకటి వేసేసి వీళ్ళు చేసే విష ప్రచారం అనమాట. ఏమైనా లాజిక్ ఉందా అసలు? ఇది ఎక్కడన్నా జరుగుద్దా? అలా జరుగుద్దా ఎక్కడైనా సరే? పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కేటాయించారు అంతే. ఒప్పందాలు జరిగినాయి. డైరెక్ట్గా వచ్చి కోట వినుత అని చెప్పమనండి ఆ మాట, మా ఇద్దరి మధ్యన ఐదు కోట్ల రూపాయల ఒప్పందం జరిగిందని చెప్పేసి అని. ఈ మాట మొదట సాక్షిలో ప్రారంభించారండి. తర్వాత మా కేఎస్ ప్రసాద్ గారు అక్కడ ఎక్కడ మాట్లాడుతుంటూ వచ్చాడు. తర్వాత మళ్ళీ సాక్షిలో ఒక డిబేట్ పెట్టారు. అక్కడ కూడా ఈ ఐదు కోట్ల రూపాయల ప్రస్తావన తీసుకొచ్చే మాట్లాడారు. అసలు బొజ్జల సుధీర్ రెడ్డి కోట వినుతకి మధ్యలో ఒప్పందం ఎందుకు జరుగుద్ది? చిన్న లాజిక్ మీరు ఆలోచించండి. వీళ్ళిద్దరూ డిసైడ్ అయిపోతే సరిపోద్దా? అధినాయకత్వం కదా డిసైడ్ చేసి ఇది ఎవరు పోటీ చేయాలి, ఎవరికి సీటు కేటాయించాలనేది. పొత్తులో భాగంగా ఇద్దరు అధినాయకులు కూర్చొని చర్చించుకొని ఎవరి బలం ఎంత, బలాబలగాలు ఎంత అనేది నిర్ణయించుకున్న తర్వాత సీటు కేటాయించారు కదా. ఐదు కోట్ల రూపాయలు ఈయన ఎందుకు ఇస్తాడండి? లాజిక్ లెస్ మాటలు కాకపోతే ఇంకా మాట.
ఇతను అక్కడ వాళ్ళకు ఒప్పుకున్న అమౌంట్ ఇవ్వకపోగా ఇవ్వకపోగా వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న డ్రైవర్ దగ్గర డ్రైవర్ని డబ్బు ఆశ చూపించి, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను డబ్బు ఆశ చూపించి అతనికి యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళ వీడియోలు మాకు తీసిపెట్టు అని చెప్పని చెప్పాడు చెప్పినట్టుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. అట్లా తీసిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఈ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతో నమ్మిన బంటుగా ఉన్న డ్రైవర్ డబ్బును చూసి ఆశపడి చాలా హేయమైన చర్య, దాదాపు యాభై లక్షలకు అతను అమ్ముడిపోయి ఇక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి తన యొక్క మనిషితో, తన యొక్క మనిషి అంటే ఎవరైతే ఆ పేరు కొట్టే శివ, కొట్టే శివ అనే మనిషిని ఉపయోగించుకొని డబ్బులు పెట్టి దాదాపు యాభై లక్షలు నీకు ఇస్తామని చెప్పని ముప్పై లక్షలు ఇచ్చి వీడియోలు తీపించడం జరిగింది.
చనిపోయిన వ్యక్తి కదా, వచ్చి నిజాలు చెప్పలేడు, మన నిన్న వాగేచ్చు ఇక్కడ. ఏమండి, చనిపోయిన వ్యక్తికి యాభై లక్షల రూపాయలు బేరం కుదుర్చుకున్నారంటే ముప్పై లక్షల రూపాయలు ఇచ్చేసారంట. ముప్పై లక్షల రూపాయలు అతని దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఎందుకు పని చేస్తాడండి?
నేను మాట్లాడితే వీడియోలు వీడియోలు అఫీషియల్గా ఎక్కడా వీడియోలు అనే ప్రస్తావనే లేదు. ఏదో సోషల్ మీడియాలో తిరిగింది తిరిగింది దాన్ని తిప్పుకొచ్చారు. అది కూడా మనం మొదట సాక్షిలోనే వచ్చింది. సాక్షిలో అయితే ఏకంగా అక్రమ సంబంధాలని వేసేసారు. ఆ కోట వినుతకి ఆ చనిపోయిన వ్యక్తి రాయుడు అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ అక్రమ సంబంధాన్ని అంటకట్టేసి ఒక వార్తను ప్రచురించేసాడు. ఆ న్యూస్ కూడా వేసేసారు, రాసేసారు మొత్తం అన్నమాట. తర్వాత తెలిసింది ఏంటంటే వినుత అక్క అని చెప్పేసి అని చేతి మీద పచ్చబొట్టు వేసుకున్నాడు అని చెప్పేసి అని తేలింది కదా. మాట్లాడుతూ వాళ్ళ వీడియోలు రికార్డ్ చేయమన్నాడు. వాళ్ళ వీడియోలు ఎందుకు రికార్డ్ చేస్తారండి? ఎవరి వీడియోలు ఎవరు రికార్డ్ చేసేస్తారు? ఇక్కడ ఒక పచ్చి అబద్ధం చెప్పొస్తారండి. మార్చిలో మందలించారంట, తిరిగి వీళ్ళనే బెదిరించారంట. ఇదొక స్టోరీ మాట, ఇది ఒక కట్టు కదా. అటు తిరిగి ఇటు తిరిగి పవన్ కళ్యాణ్ గారి పైన బురద చల్లాలి. ఈ ఈ ఉదంతం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి ముందు నుంచి తెలుసు. ముందు నుంచి తెలిసే ఆయన ఏమీ చేయలేక వీళ్ళని ఎలా వదిలేసాడు. ఇవాళ కోట వినుత డ్రైవర్ని చంపేయడం గల కారణం పవన్ కళ్యాణ్ గారే అనే ఇది తీసుకొచ్చేలాగా వీళ్ళు మాట్లాడే మాట్లాడండి. ఇంకా మాట్లాడుతున్నారు, వినిపిస్తుంది చూడండి,
నెలలో ఇట్లాంటి వీడియోనే తీస్తుండగా
ఇదిగోండి క్లియర్గా ఉండండి.
వీడియోలు తీపించడం జరిగింది. మార్చి నెలలో ఇట్లాంటి వీడియోనే తీస్తుండగా ఆ కెమెరా ఫ్లాష్ అవటం, కెమెరా లైట్ ను వీళ్ళు చూడటం, ఆ ఇంటిమేట్ వీడియోస్ ని క్యాప్చర్ చేస్తుంటే దొరికిపోవటం జరిగిన తర్వాత అతన్ని గట్టిగా మందలించారు డ్రైవర్ని, చనిపోయిన వ్యక్తిని కోట వినూత
ఇది పచ్చి అబద్ధం. ఒకవేళ మార్చిలోనే దొరికేసి ఉంటే మళ్ళీ మూడు నెలలు ఎందుకు పనిలో పెట్టుకుంటారండి? గత నెల ఇరవై ఒకటో తారీఖునో సంథింగ్ ఏదో ఇరవై ఐదో తారీఖునో ఎప్పుడో తన వాట్సాప్ గ్రూపుల్లో ఒక పోస్ట్ పెట్టినట్టుంది, ఆవిడ ఒక మెసేజ్ పెట్టినట్టుంది, ఇలా పలానా రాయుని మేము పనిలోంచి తీసేస్తాను, అతనికి మాకు సంబంధం లేదనేది కదా. మార్చిలో జరిగి ఉంటే రికార్డ్ చేసాడు, వీడియోలు తీస్తున్నాడు అని తెలిసిన తర్వాత అతని పనులు ఎందుకు పెట్టుకుంటారండి? అప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, చట్టపరంగా చర్యలు తీసుకోవడం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా. మహిళ విషయంలో పోలీసులు ఏమి వెనకడుగరు, వెనకడుగు వెయ్యరు. ఎందుకు అంటే పైగా అందులోనూ కూడా ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆవిడ కదా. ఆవిడ పెట్టించాలనుకుంటే కేసులు పెట్టించవచ్చు, చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటే చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. ఆ పలుకుబడి ఆవిడకు ఉంది కదా, లేదా? అండ్ ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇగో నా పట్ల ఇలా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు, లేదంటే నేను బట్టలు మార్చుకుంటూ వీడియోలు తీసారనో, లేదంటే ఇంకొక వీడియోనో ఇంకొక వీడియోనో సంథింగ్ ఏదో ఒక వీడియోలు అని చెప్పేసి రికార్డ్ చేశారని చెప్పేసి అంటే పోలీసులు చర్యలు తీసుకోకుండా ఉంటారా? ఖచ్చితంగా తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏం చెప్పిపోతారంటే పోలీసులు కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదని చెప్పేసి చెప్పిపోతున్నారు. అలా అది కూడా వినిపిస్తామన్నట.
హస్బెండ్. మందలించిన తర్వాత కూడా డబ్బులకు మరిగిన ప్రాణం ముప్పై లక్షలు తీసుకొని ఇంకా డబ్బులు రావాలి ఇరవై లక్షలు వీళ్ళు లేదు. అట్ the same time ఇక్కడ మన దగ్గర వీడియోలు ఉన్నాయి కాబట్టి వీళ్ళనే బెదిరిస్తే సరిపోద్ది కదా అని అతను బెదిరించిన పక్షంలో పిలిచి అతనికి దేహశుద్ధి చేస్తూ కొడుతున్న సందర్భంలో అతను చనిపోవడం జరిగింది అనేది పోలీసులకి వీళ్ళు చెప్పిన వాంగ్మూలంగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్.
అమ్మ సిగ్గు అనిపించట్లేదు ఏంట్రా నీకు అసలు? నీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పోలీసులకి వీళ్ళు చెప్పినట్టుగా, అంటే వాంగ్మూలం ఇచ్చినట్టుగా వీళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఎంత పెద్ద కట్టు కదా చూడండి. చనిపోయిన వ్యక్తి ఎలాగ బయటకు వచ్చి నిజం చెప్పలేడు, లేదు అది తప్పు ఇలా జరిగిందని చెప్పి చెప్పలేడు. అతను డబ్బులకి అమ్ముడు పోయాడని చెప్పేసి అతని పైన ఒక ముద్ర వేసారు. తిరిగి ఒక డ్రైవరు తన యజమానిని బెదిరించాడంటే ఎవడైనా నమ్ముతాడా? ఇది నమ్మగలిగిందేనా అసలు? నమ్ముతాడండి? పొలిటికల్గా ఒక పలుకుబడి ఉన్న వ్యక్తులు ఇద్దరు దంపతులు కూడా, కోటా వినుతకి స్టేట్ లెవెల్లో జనసేన పార్టీలో ఒక మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి, సరే ఆర్థికంగా కావచ్చు ఇంకో రకంగా కావచ్చు, ఈ డ్రైవర్ ఎవరైతే చనిపోయిన రాయుడు ఉన్నాడో తనది సాధారణ కుటుంబం, తల్లిదండ్రులు లేరు, మేనమామ దగ్గర పెరిగారు ఇద్దరు కూడా, ఆర్థికంగా ఆర్థికంగా కూడా అంతంత మాత్రం. అలాంటి వ్యక్తి తిరిగి వాళ్ళని బెదిరిస్తాడా? బెదిరిస్తే ఆ కొట్టే ప్రయత్నంలో అతను చనిపోయాడా? చనిపోయిన వ్యక్తిని దొంగని చేసేసారా? అతను డబ్బులు అమ్ముడుపోయాడని చెప్పేసి ఒక విష ప్రచారమా? దీని అంతటికీ కారణం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మళ్ళీ ఇది ఒక విష ప్రచారమా? పవన్ కళ్యాణ్ గారికి తెలిసే న్యాయం చేయలేదని చెప్పేసి మీరు మాట్లాడతారా? ఏమన్నా కాస్తైనా కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడుతున్నారా? ఏమన్నా అంటే మళ్ళీ మేము న్యూట్రల్ అంటారు. ఎందుకు ముసుగని అడుగుతున్నా. ఈ జోసెఫ్ ఒకడు, తర్వాత డేవిడ్ అని చెప్పేసి ఇంకొకటి ఎవడు ఉన్నాడు వాడు, తర్వాత ఇంకో కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పైన అదే పనిగా పని కట్టుకొని ఒక రకమైన విష ప్రచారం చేసే ప్రయత్నం అనమాట ఇవన్నీ కూడా. కాదండి, అంటే ఎంత దారుణం చూడండి. ఇక్కడ చంపేసిన వ్యక్తులు మంచోళ్ళు, చనిపోయిన వ్యక్తి చెడ్డోడు. అసలు ఆ వీడియోల గురించి కోట వినుత కానీ, లేదంటే ఆయన భర్త అతను ఆవిడ భర్త కానీ, లేదంటే పోలీసుల విచారణలో కానీ ఎక్కడా కూడా వీడియోల ప్రస్తావన లేదు. క్లియర్గా పోలీసులు ప్రెస్ మీట్లు ఏమని చెప్తున్నారు? రాజకీయంగా ఇతని వల్ల వాళ్ళకి డ్యామేజ్ జరిగింది, తన ప్రత్యర్థులకి సమాచారాన్ని అందవేస్తున్నాడు అనే నెపంతో కొట్టారు, ఆ క్రమంతో ఆ క్రమంలోనే చనిపోయాడు అనేది పోలీసులు చెప్పేది. పూర్తిగా ఇంకా వాస్తవాలు ఏవి కూడా బయటికి రాలా, నిజ నిజాలు బయటకు వస్తాయి కదా. ఈలోపే ఊహాజనితమైన కల్పితాలన్నమాట. వీళ్ళ నోటుకు వచ్చింది వీళ్ళ ఊహించేసుకోవడం అలా వచ్చిందంట. విశ్వసనీయత సమాచారం ఎవడిచ్చేస్తాడండి? తమిళనాడు పోలీసులు ఆల్రెడీ విచారణ జరుపుతున్నారు. వీళ్ళు చెప్పింది అక్కడ, నీకు విశ్వసనీయ సమాచారం ఎవడిచ్చేస్తాడు? ఎవరు నమ్మాలి? దయచేసి న్యూట్రల్ ముసుగులో ఇలాంటి వ్యాఖ్యలు చెయ్యొద్దు. చనిపోయిన వ్యక్తిని దొంగని చేసేసారు, చంపేసిన నేరస్తులేమో మంచోళ్ళు అని చెప్పేసి ప్రొజెక్ట్ చేస్తున్నారు. దీని అంతటికీ కారణం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మళ్ళీ ఒక వృద్ధుడు ఒకటి, ఆయనకి ఇదంతా ముందే తెలుసు అని చెప్పేసి అని ఒక మళ్ళీ అదొక కట్టు కదా.
ఏంట్రా అంటే విశ్వసనీయ సమాచారం. ఎవడిస్తాడు విశ్వసనీయ సమాచారం? ఎవడు మీకు ఇచ్చేది విశ్వసనీయ సమాచారం? ఇదొక ప్రతి ఒక్కడికి కూడా ఇదొక అలవాటు అయిపోయింది. సొల్లు చెప్పి ప్రతి ఒక్కడికి ఇదొక ఊత పదం అన్నమాట, విశ్వసనీయ సమాచారం. ఆ చెప్పినోడు ఎవడు ఎవడికి తెలియదు, ఎవడు చెప్పడు కూడా. ఎవడో చెప్పాడని చెప్పేసి మనం చెప్పాలి కాబట్టి విశ్వసనీయ సమాచారం అంటే అయిపోయే. మళ్ళీ మా టీం ఉన్నదే ఒకటి ఇద్దరు మనకి, అది కూడా హైదరాబాద్లో ఎడుతాం మనం. మీ టీం శ్రీకాళహస్తి వెళ్ళి వైసీపీ కార్యకర్తలని, తెలుగుదేశం కార్యకర్తలని, జనసేన నాయకుల్ని, కార్యకర్తలని వీళ్ళ ముగ్గురిని విచారించి అసలు నీకు అంత అవసరం ఏముంది మనకి? ఏమంటే పోలీసులు విచారణ జరుపుతున్నారు, వాళ్ళ దగ్గర లేని ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటుందా? మీకు చెప్తారా? మీరు వెళ్ళి విచారణ జరిపేశారా? మీరు వెళ్ళి వివరణ అంతా కనుక్కున్నారు. ఎవడన్నా నమ్ముతాడండి మిమ్మల్ని? అందుకే అనేది పేటీఎం గొర్రెలు అని చెప్పేసాను. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి విష ప్రచారాలు చేయమాకండి. వాస్తవాలు రానివ్వండి. అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి ఇగో ఇది రీజన్ అని చెప్పి తెలుసుద్దిగా, ఆ రోజు మాట్లాడవచ్చు. లేదు బెయిల్ మీద ఎలా బయటకు వచ్చారనుకో వీళ్ళే చెప్తారుగా. బెయిల్ మీద ఇవాళ కాకపోతే రేపు కోట దంపతులు, కోట వినుత దంపతులు ఖచ్చితంగా బయటకు వస్తారు. ఆ బయటకు వచ్చిన రోజున వాళ్ళు చెప్తారుగా ఏం జరిగింది ఏంటి అనేది. ఒకవేళ ఈ విషయాలన్నీ ముందే పవన్ కళ్యాణ్ గారికి తెలుసుంటే ఆయన వదిలేస్తాడా? ఆయన ఇలాంటి విషయాల్లో వదిలేసే వ్యక్తి అయితే కాదు. సో ఈ విషయాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళలేదు. వెళ్ళకుండానే ఏదో ఒక కల్పితం అన్నమాట, వాళ్ళకి వాళ్ళకి ఏదో జరిగింది సంథింగ్, ఎందుకు చనిపోయాడు అనేది తెలియదు, చంపిన మాట అయితే వాస్తవం, అది వాళ్ళు ఒప్పుకున్నారు. అది విచారణలో తేలుద్దండి, తేలిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈలోపు మీరు ఏదో పేమెంట్ వచ్చింది కదా అనో, లేదంటే ఒక స్క్రిప్ట్ వచ్చింది కదా అనో ఇలాంటి విష ప్రచారాలు మానేస్తే బాగుంటుంది.